ప్రపంచంలో ఎక్కువ మంది భయపడే భయాలు ఏదో కొన్ని రకాల భయాలు కాదండి మీరు అనుకున్న భయాలు. గ్లాసోఫోబియా అంటే పబ్లిక్ స్పీకింగ్ అంటే భయం. అమెరికాలో ఒక రీసెర్చ్ చేసినప్పుడు ఇరవై ఐదు శాతం మంది ప్రజలు అత్యధికంగా గ్లాసోఫోబియాతో బాధపడుతున్నారు అనమాట. సో సాధారణంగా ఏదో పబ్లిక్ సంబంధించిన ఆక్రోఫోబియో ఆగ్రోఫోబియానో ఇటువంటి ఫోబియాలు ఏం కాదండి అది. పబ్లిక్ స్పీకింగ్ అంటే చాలామంది భయం, వాళ్ళ వాళ్ళు ఎన్నైనా మాట్లాడేసుకుంటారు. బయటకు వచ్చి బహిరంగంగా మాట్లాడాలనుకున్నప్పుడు, మైక్లో మాట్లాడాలనుకున్నప్పుడు, గ్రూపులో మాట్లాడాలనుకున్నప్పుడు, కొత్త వాళ్ళతో మాట్లాడాలనుకున్నారు, తెలిసిన వాళ్ళే పాత వాళ్ళతో మాట్లాడుకున్నారు. పబ్లిక్ స్పీకింగ్ అంటే భయం అనేది తీవ్రంగా ఉన్న భయాలు మొత్తం ఫోబియాలో number one phobia is the glossophobia అండి. సాధారణంగా ఇది పెద్దగా పట్టించుకోరు, ఎందుకంటే వీలైనంత వరకు ఇటువంటి భయాలు ఉన్నప్పుడు తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమత అని చెప్పి తప్పించుకోవడం అలవాటు అయిపోతుంది కాబట్టి అదేం పెద్దగా సీరియస్గా తీసుకోడు. తన దాకా ఏదన్నా వచ్చినప్పుడు అది భయం అని చెప్పేసి భయపడమే తప్పించి, పబ్లిక్ స్పీకింగ్ అంటే భయం ఉన్నప్పుడు ఆ పబ్లిక్ స్పీకింగ్ వచ్చే పరిస్థితుల్ని తప్పించుకు తిరుగుతుంటాడు, నలుగురిలోకి వెళ్ళడు. నలుగురిలో మాట్లాడవలసి వచ్చినప్పుడు కామ్గా ఉంటాడు. మీరు చూడండి, ఒక కాలేజీలో కానీ స్కూల్లో కానీ వెనకాల నుండి గట్టి గట్టిగా అరుస్తుంటారు చూసారా, వీళ్ళందరూ పబ్లిక్ స్పీకింగ్ అంటే భయం ఉన్న వాళ్ళే. భయం లేని వాళ్ళు స్టేజ్ మీద ఉంటారు. పిరికి మందలు, లేదనుకుంటే ఈ భయస్తులు, లేదనుకుంటే ఈ గ్లాసోఫోబియా లాంటి వాళ్ళు, లేదనుకుంటే ఎదరోళ్ళని కామెంట్ చేసి టీచ్ చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా వెనకాల ఎక్కడో ఆడియన్స్లో ఉండి ఎవరు అరుస్తున్నారో తెలియకుండా అరుస్తారు. అందరూ అరిచినప్పుడు వీళ్ళు రెచ్చిపోతారు. వీళ్ళొక్కరు మాట్లాడాలనుకున్నప్పుడు ఎవరో తెలియకుండా గట్టి గట్టిగా కేక ఈ విజిల్స్ కేకలేసి వాళ్ళందరూ కూడా ఇటువంటి బాబుతాయి. నిజమైన హీరోలు who lead the group is a leader, who follow the leader is a cadre అనేది గ్రూపును లీడ్ చేసే నాయకుడు ముందు వరుసలో ఉంటాడు. వీపీకి వీఐపీకి మధ్య తేడా అయ్యండి, ఇనిషియేషన్ ఇనిషియేషన్ చొరవ. ఇంకా చొరవ ఉంటే అటు స్టేజ్ మీద ఉంటాడండి. వీడు పబ్లిక్ స్పీకింగ్ అంటే భయం అని ఒప్పుకోడు, వెనకాల మాత్రం స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరినీ కామెంట్ చేస్తాడు. ఇలా పబ్లిక్ స్పీకింగ్ అంటే భయం ఉన్న వాళ్ళు గ్రూపు మీటింగ్లో కానీ, గ్రూప్ డిస్కషన్స్లో కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ సంబంధించిన కానీ, టెక్ లీడ్ ఉన్నప్పుడు కింద వాళ్ళ మీటింగ్ టైంలో కానీ, ప్రాజెక్ట్ మేనేజరు కింద వాళ్ళతోటి ఎక్స్ప్లెయిన్ చేయవలసి వచ్చినప్పుడు కానీ, లేదంటే క్లయింట్కి వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయవలసి వచ్చినప్పుడు కానీ ఈ పబ్లిక్ మీటింగ్లు అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తుంటారు. వాడికి రకరకాల ఆరోగ్య సమస్యలనో, గొంతు బాగాలేదనో, జలుబు వచ్చిందనో, తుమ్ములు వచ్చిందనో, కఫం వచ్చిందనో, లేదనుకుంటే వాళ్ళ ఇంకొకరికి ఆ పని అప్పచెప్పడానికి తప్పించుకు తిరుగుబాటు, ఎస్కే అన్ని కంటే ఈజీ ఈజీ ఎస్కేపిజం, అలా తప్పించుకోవడానికి ట్రై చేస్తుంటారు.
ఇటువంటి భయస్తులందరూ కూడా తమ భయాన్ని భయం ఉందని ఒప్పుకోక సిక్కైన ఫీలింగ్ తెచ్చుకుంటారండి. కడుపు మంటను, మోషన్స్ అవుతున్నాయనో, జ్వరం అను, తలనొప్పి ఉందనో, ఈరోజు ఒంట్లో బాగాలేదనో, ఈరోజు మా ఆవిడకి ఒంట్లో బాగాలేదు, ఈరోజు మా పిల్లలకి ఒంట్లో బాగాలేదు, రకరకాల కారణాలు చెప్తారు. అసలు కారణం అది కాదండి. చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు పేరెంట్ల మీటింగులు అని జరుగుతుంటాయి. అటువంటి మీటింగులకు వెళ్ళకని అవాయిడ్ చేస్తారు. వెళ్ళినా సరే వెనకాల ఎక్కడ కూర్చుంటారు. వాళ్ళు ఎవరు లేనప్పుడు గంట గంటలు చెప్తారు, ఈ కాలేజీ ఇది బాగాలేదు, ఈ స్కూల్ బాగాలేదు, ఈ దరిద్రం, చెత్త చెదరం అని చాలా చెప్తుంటారు. నిజంగా వాళ్ళు వెళ్ళి చెప్పమని చెప్పినప్పుడు ఏదో వంక చెప్తుంటారు. కారణం ఏంటంటే ఇదే. సో ప్రపంచంలో number one phobia is glossophobia, fear of public speaking అండి. మీకు ఎవరికైనా సరే ఈజీగా తగ్గించుకోవచ్చు, అదేం పెద్ద కొంపలేం కాదు అది. పూర్వకాలం డైలీ కార్ నుంచి సార్ నా పబ్లిక్ స్పీకింగ్ మైక్లో మాట్లాడాలంటే భయం వేస్తుంది, ఏం చేయాలని అడిగాడట ఆవిడ. ఏం చేయక్కర్లేదు, నీ ముందు ఒక వెయ్యి మంది నీ దగ్గర అప్పులు తీసుకున్న వాళ్ళని నువ్వు ఫీల్ అవ్వు. నువ్వు వాళ్ళందరికీ వెయ్యి మందికి అప్పులు ఇచ్చావు, నీ దగ్గర వాళ్ళు అప్పులు తీసుకున్నారు. అప్పులు తీసుకున్న వాళ్ళు నువ్వు నువ్వు వస్తావంటే వాళ్ళు భయపడతారు, నువ్వు భయపడక్కర్లేదు, నువ్వు హీరోవి, నువ్వు మోనార్క్వి. నీ దగ్గర అప్పులు తీసుకున్న వాళ్ళ దగ్గరికి నువ్వు సుప్రీం కాబట్టి వాళ్ళకి నువ్వంటే భయం వస్తుంది. వాళ్ళ దగ్గర నువ్వేం మాట్లాడినా సరే నేనేం పట్టించుకోరు, మాట్లాడుకుంటూ పో అన్నాడు అనమాట. ఇంకో మేధావి ఏమన్నాడంటే, నాకు అసలే ఇది మార్క్ టైం లాంటి వాళ్ళకి పబ్లిక్ స్పీకింగ్ అంటే భయం. ఒక మేధావి ఏమన్నాడంటే, ఏం చేయాలి నాకు మైక్లో మాట్లాడడం అంటే భయం అంటే అని చెప్తాడు. కింద అన్ని గాడిదలు ఉన్నాయనుకో, మాట్లాడుకుంటూ పో, నేను ఎవరు ఏమనరు అని చెప్పేసి. సో మైక్లో మాట్లాడడం ఒకటి పబ్లిక్ స్పీకింగ్ కాదండి. గ్రూప్ డిస్కషన్స్ కాదు, గ్రూపులో మాట్లాడడం కావచ్చు, గ్రూప్కి ఎక్స్పోజ్ చేయడం కావచ్చు, ఒక అపార్ట్మెంట్లో కానీ కమ్యూనిటీలో కానీ మీ భావాలను ఎక్స్ప్రెస్ చేయడం కావచ్చు. అలాగే ఎంబీఏలో జీడీ అని ఉంటుంది, గ్రూప్ డిస్కషన్ కావచ్చు. అలాగే కొన్ని చోట్ల హెచ్ఆర్ రౌండ్లో టాపిక్ ఇచ్చి మాట్లాడమంటారు, అది కావచ్చు. ఏవైనా సరే పబ్లిక్ స్పీకింగ్లోకి వస్తుంది. గ్లాసోఫోబియా అంటే ఫియర్ ఆఫ్ పబ్లిక్ స్పీకింగ్ అని అర్థం. ఇది ఎంత మీరు ఎక్స్పోజ్ అవుతే అంత భయం తగ్గుతుంటుంది అనమాట. ఎక్స్పోజర్ థెరపీ ఎంత బాగా అద్దంలో కూర్చొని ప్రాక్టీస్ చేసి మీరు వెళ్తే అంత మీరు కాంపిటెంట్గా ఉంటారు, మీకు వచ్చేస్తుందండి, స్కిల్ వస్తుంది అనమాట. నాలెడ్జ్ పదే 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 ఒకే పని చేస్తే క్రియాశక్తి మీకు అలవాటు అయిపోతుంది. అది ఫస్ట్ వెళ్ళినప్పుడు కాళ్ళు చేతులు అనేది గుండె దడ వస్తుంది, భయం వస్తుంది. It's matter of thirty to one seconds నుంచి వన్ మినిట్ మాత్రమే. తర్వాత రైలు రైలు దూ దూ దూకుడంటూ ముందుకు పోతుంది. సో ఇవన్నీ మీరు భయాలని ఇంట్లో కూర్చున్నంతసేపు భయాలండి.
భయం అంతు తేల్చాలని డిసైడ్ అయిపోయినప్పుడు కొన్నాళ్ళకి మీరు you will be expert in public speaking. America లాంటి చోట్లే ఇరవై ఐదు శాతం మంది ప్రజలందరికీ ఈ ప్రాబ్లం ఉందంట. మరి మనకు ఉండదా? ఉంటుంది. దాని నుంచి బయటపడ్డంలాగా నేర్చుకుని, నేను ఉన్నాను కదా నేర్పడానికి, నేర్పుతున్నాను, ప్రాక్టీస్ చేయండి. ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోండి. భయం వచ్చినా సరే భయానికి ఎక్స్పోజ్ అవ్వండి. ఈరోజు భయం ఉంటుంది, వారం పది రోజుల తర్వాత భయం తగ్గిపోతుంది, కంఫర్ట్ అయిపోతుంది. ముందు డిస్కంఫర్ట్, తర్వాత కంఫర్ట్ అయిపోతుంది. ఇటువంటి వీడియోలు మరిన్ని రావాలంటే ఈ వీడియోని లైక్ చేయండి. మీకు ఇటువంటి వాళ్ళకి ఎవరికి కావాలో వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఆర్ నన్ను దీని పట్ల ఒపీనియన్ చెప్పాలనుకుంటే కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. డౌట్ ఉంటే క్లారిఫై చేస్తాను. కాదు ఇటువంటి వీడియో ఇంకోటి ఏదైనా కావాలనుకున్నప్పుడు టాపిక్ మంచిదైతే టైప్ చేయండి, మరోసారి మరో వీడియో చేస్తాను. సో ఇటువంటి ప్రోగ్రామ్స్ కానీ public speaking, team building, leadership qualities, change management, stress management, marketing skills, sales force training, మూడు పిల్లల దెబ్బలాట్లు, పిల్లల పెంపకం, ఏ టాపిక్ అయినా సరే కావాలంటే మీ ఊర్లో కానీ, మీ జిల్లాలో కానీ, మీ రాష్ట్రంలో కానీ, వేరే దేశంలో కానీ ఎక్కడైనా సరే యాభై నుంచి ఐదు వేలు పదివేల మంది వరకు గ్రూప్ ఉంటే నేను వచ్చి క్లాసులు చెప్తాను. నా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సుమారు ఆరు వేలు ఉంటాయి, నా ల్యాప్టాప్లో ఉంటాయి. ఏ టాపిక్ అయినా సరే కవర్ చేయడానికి సరిపడగా నా దగ్గర ఫుల్లీ లోడెడ్ వెపన్స్ ఉంటాయండి. మిమ్మల్ని జీరో నుంచి హీరోలుగా మారుస్తాను, స్ట్రెస్ని తగ్గిస్తాను, టైం మేనేజ్మెంట్ పెంచుతాను, అద్భుతాలు చేయగల శక్తివంతులుగా మారుస్తాను. నా ప్రోగ్రామ్స్ కావాలనుకున్న వాళ్ళు నన్ను సంప్రదించండి. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.